హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ terracegarden వీడియో మీతో షేర్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వర్షాలు పడుతున్నాయి కదా అండి, గార్డెన్ మొత్తం కూడా మంచిగా గ్రీనరీగా ఉందన్నమాట. అందుకే షూట్ చేశాను. మా పేరెంట్స్ ఎంతో కష్టపడి కట్టుకున్న డ్రీమ్ హౌస్లో ఉన్న terracegarden అనమాట ఇదైతే. మా డాడీ ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఇంకా ఇది చాలా ఇష్టం అనమాట, ఇలా చెట్లు పెంచటము అవన్నీ మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా షార్ట్ వీడియోస్లో చాలాసార్లు. ఇలా గార్డెన్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, అంత ఈజీ అయితే కాదు. చాలా ఓపిక ఉండాలి, మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. ఇంకా డాడీ ఒక్కరే అనమాట ఇదంతా సెట్ చేసుకున్నారు, ఎవ్వరి హెల్ప్ లేకుండా ఒక్కరే చేసుకున్నారనమాట. ఈ తొట్లు తెచ్చుకోవటము, మట్టి అంతా ఫిల్ చేసుకోవటము, నర్సరీ నుంచి మొక్కలు తీసుకురావటము, ఇప్పుడు ఈ తొట్లు పెట్టిన స్టాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా డాడీ ఓన్గా రెడీ చేయించుకున్నారనమాట. ఎక్కువగా పూల మొక్కలే ఉన్నాయి. ఇంకా కూరగాయల మొక్కలైతే సీజన్ని బట్టి పెడతా ఉంటారు. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా అమ్మ బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ గింజలు పెట్టిందంట. అన్నీ కూడా మంచిగా పెరిగాయి ఇప్పుడే. ఇది సపోటా చెట్టు, కాయలైతే ఇంకా కాయట్లేదు. చెట్టు అయితే బాగానే పెరిగింది, కానీ భూమిలో పెరిగినట్లయితే పెరగవు కదా అండి పైన తొట్లల్లో అంటే. గార్డెన్ ఉంది కదా, ఇంకా మీరు కూరగాయలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదా అని అమ్మని అడుగుతూ ఉంటారంట అందరూ. అన్ని కూరగాయలు అయితే కాయవు కదా, ఏంటంటే ఇంట్రెస్ట్ కొద్దీ అలానే టైంపాస్ కూడా అవుతుంది అన్నట్లుగా డాడీ స్టార్ట్ చేశారనమాట రిటైర్మెంట్ తర్వాత. ఈ వంకాయలు మాత్రం ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి. గార్డెన్ స్టార్ట్ చేసిన కానించి ఉన్న మొక్కలైతే ఈ వంకాయ మొక్కలే అనమాట, ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి. ఇంకా మేము వస్తున్నామని అమ్మ కోయకుండా ఉంచిందనమాట కాయలన్నీ మా కోసం. ఈ బుద్ధుడి బొమ్మ అయితే హైదరాబాద్లో తీసుకున్నాము. శిల్పారామం వెళ్ళినప్పుడు బయట పెట్టి అమ్ముతున్నారనమాట. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది, 250 రూపీస్ అలా పడిందనమాట. ఇంకా డాడీ దానికోసం సెట్ చేశారనమాట ఒక స్టాండ్. ఈ తామర చెట్లేమో రీసెంట్గా పెట్టారంట. టబ్బులో తామర గింజలు వేస్తే ఇలా వచ్చాయన్నమాట ఆకులు. ఇవైతే చూడటం నేను ఫస్ట్ టైము. ఇక పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. వాటర్ వేస్తే డ్రాప్లా ఉంటా ఉంటాయి కదా ఈ ఆకుల మీద. పువ్వు వస్తుంది ఇక్కడ నుంచి, తామర పువ్వు.
అవునా? తాత కూడా చెప్పిండు మాకు ఒకసారి ఒకసారి. ఊరా.
ఏయ్ నీళ్ళే.
అమ్మా నువ్వు ఇక్కడికి రా, అసలు కంచెట్టా?
ఇంకా ఊరి నుంచి రాగానే అప్పుడే వచ్చేసామన్నమాట డాబా పైకి. పిల్లలకైతే ఏదో విడుదల చేసినట్లు ఉంటుందన్నమాట. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఇంకా మంచిగా ఆడుకుంటారు ఈ డాబా పైన కానీ కింద కానీ. ఇక్కడేమో అలా ఉండదు కదా, ఇంట్లోనే ఉంచేసి కట్టేసినట్టు ఉంటుంది వాళ్ళని. ఇవి సంత్రాకాయలు అనుకుంటా. మా చిన్నోడైతే ఒకటి తెంపాడు, స్వీట్గానే ఉన్నాయన్నమాట, కానీ ఇంకా పండాలి అవి. బీరకాయ చెట్టు అనుకుంటా, భలే మంచిగా పెరిగింది. ఇంకా ఇక్కడ డాడీ ఒక ఉయ్యాల సెట్ చేశారు. ఇంకా టెర్రస్ నుంచి కిందికి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉంటారనమాట. డబల్ బెడ్రూమ్ ఉంటుంది కింద. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోనేమో 2 సింగిల్ బెడ్రూమ్స్ కట్టించారనమాట. కిందనే మామిడి చెట్టు కూడా ఉంటుంది, నేను ఆల్రెడీ చూపించాను కదా మామిడికాయ పచ్చడి పెట్టే రోజు. ఈ స్టెప్స్ మొత్తం కూడా ఖాళీ లేకుండా డాడీ మొక్కలే పెట్టేశారు. చాలా బాగుంది కదా చూడటానికి. ఈ మొక్కల గురించి డాడీకి ఏమన్నా తెలియలేదనుకోండి, యూట్యూబ్లో చూస్తారనమాట గార్డెనింగ్ వీడియోస్. మొక్కలకి ఏమన్నా మందులు అవి ఇవి వేయాలని చెప్తా ఉంటారు కదా, ఇంకా మాకు చెప్తే మేము ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ బుక్ చేస్తామన్నమాట. ఇవైతే బోన్సాయి మొక్కలు ఏమో అంటారు, మంచి కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి కదా, మొదలు ఇలా లావుగా ఉంటాయి. అవైతే నర్సరీ నుంచి ఒక 3 ఎన్నో కొనుక్కొచ్చారు. వాటిని ఇప్పుడు డాడీ ఒక 10-15 మొక్కల దాకా చేశారనమాట. ఎలా అంటే అవి పెరుగుతూ ఉంటే ఒక కొమ్మ కట్ చేసేసి దాన్ని ఇంకొక తొట్టిలో పెడతారనమాట. అలా పెట్టేటప్పుడు కూడా మనము ఒకటి మందు అప్లై చేయాలన్నమాట దానికి. అది కూడా ఆన్లైన్లోనే బుక్ చేసామన్నమాట. ఆ రూట్స్కి ఆ మందు అప్లై చేస్తే కుళ్ళిపోకుండా మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా అలా వచ్చినవే. అంటు కట్టడం అంటారు కదా, అలా చేస్తారనమాట. ఒక్కో మొక్కకి 2 కలర్స్లో కూడా పూస్తాయన్నమాట ఫ్లవర్స్ అయితే. ఇదిగోండి ఇలా కట్ చేసి ఒక మందని చెప్పా కదా, అది పౌడర్ ఫామ్లో ఉంటుంది. కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని మనం కట్ చేసిన చోట అప్లై చేసుకొని నాటుకుంటే అసలు మంచిగా పెరుగుతున్నాయి మొక్కలైతే. ఇదిగోండి, ఇది నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు షూట్ చేశాను. ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ చూసారు కదా, అంత బాగా పెరిగాయన్నమాట ఈ చెట్లే అవన్నీ కూడా. అప్పుడు ఇలా ఉన్నాయి, ప్రజెంట్ అయితే చాలా పెరిగాయి. ఇప్పుడు మళ్ళీ వాటిని కూడా మనం కొంచెం కట్ చేసి మళ్ళీ వేరే తొట్లల్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా కంపోస్ట్ కూడా ఇంట్లోనే తయారు చేస్తారు. దానికోసం ఒక బకెట్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం మట్టి వేసి మనం కూరగాయలు కట్ చేసుకున్న అంతా ఉంటుంది కదా వేస్ట్ అంతా, అంతా వేసేసి మూత పెట్టేసుకోవటమే. ఇంకా మనం కొన్ని రోజులు వదిలేసామనుకోండి అలానే అది మంచిగా ఎరువు కింద తయారైపోద్ది. దాన్ని మొక్కలకు వేసుకుంటే మంచిగా పెరుగుతాయి కదా.
అసలు అక్కడ ఊర్లో అయితే ఏది వేస్ట్ అనేదే కాదండి. ఇలా కూరగాయల వేస్టేజ్ అంతా ఇలా ఎరువు కింద చేస్తారు. ఏమన్నా కూరగాయలు పాడైనా కానీ అన్నం కానీ అన్నీ కూడా ఆవులు వస్తాయన్నమాట, వాటికి పెట్టేస్తారు. వచ్చిందా?
కింద పట్టుకోలేని అది పట్టుకొని కొంచెం పైకి కట్ అక్కడ కట్ చేయి.
ఇంకా ఊరికి వచ్చే రోజు మార్నింగే వంకాయలు తెంపుతున్నాం అనమాట. మా చిన్నోడికి ఇష్టం వంకాయలు తెంపటం, ఇంకా ఆయన్నే కోస్తున్నాడు. ఇవన్నీ కూడా డాడీ డెకరేట్ చేసుకున్నారనమాట. ఏది వేస్ట్ చేయరని చెప్పా కదా, లైట్స్ తడవకుండా బాటిల్స్తో ఇలా చేశారు. ఫ్రీడమ్ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా ఆయిల్వి, అవి కూడా డెకరేట్ చేశారనమాట. అంతే అండి, terracegarden మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.